దళితులు, ముస్లింలు, ఆదివాసీలు గంజాయి బారిన పడకుండా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోకూడదని చెప్పి పెంచలయ్య గారు వాళ్ళ యొక్క ఏరియాల్లో అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే గంజాయి గూండాలు ఆ యొక్క పెంచలయ్య గారిని హత్య చేయడం చాలా దారుణమే. మనసు చాలా కలిసివేస్తా ఉంది. ఆ యొక్క హత్యకి చేయబడి హత్య చేసినటువంటి హంతకులను అరెస్టు చేశారు, బాగానే ఉంది. ఆ హంతకులు ఏ రాజకీయ పార్టీలో ఉన్నారో ఆ యొక్క రాజకీయ పార్టీ ప్రజాప్రతినిధులను అరెస్టు చేస్తే తప్ప ఈ గంజాయి రహిత రాష్ట్రము, జిల్లా, ఆ యొక్క ప్రాంతాలు కావని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైతే ఆ గంజాయి బ్యాచ్లను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రస్తుతం ఆ గంజాయి బ్యాచ్లు ఏ రాజకీయ పార్టీలు అయితే ఉన్నారో ఆ యొక్క ప్రజాప్రతినిధుల్ని అరెస్టు చేస్తే తప్ప ఈ యొక్క గంజాయి రహితం కాదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఆ యొక్క ప్రజాప్రతినిధులు అరెస్టు చేసేంత వరకు మేము కూడా జిల్లాలో పెద్ద ఎత్తున పోరాటం అందరితో కలుసుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. ఈ